నమస్తే, AVADHANI ఛానల్ స్వాగతం. సహజంగా అసెంబ్లీ సెషన్స్ జరిగేటప్పుడు ఏమవుతుందంటే అధికార పక్షాన్ని ప్రతిపక్షాలు ఎదుర్కొని పడతాయి. ఇది చాలా సహజంగా జరిగే ప్రక్రియ. ఇక్కడ తెలంగాణలో గత వారం రోజులుగా జరుగుతున్న అసెంబ్లీ సెషన్స్లో ప్రతిపక్షాన్ని అధికార పక్షం ఎదుర్కొని పెడుతోంది. కేవలం మొత్తం వ్యవహారం అంతా కూడా తెలంగాణ నీటి ప్రాజెక్టుల చుట్టూ తిరగడం మొదలెట్టింది. మొదలెట్టిన తర్వాత ఏమైంది అంటే గతంలో జరిగిన పొరపాట్లన్నీ చరివిత చరణంగా పదే పదే చెప్పడము, ప్రతిపక్షానికి మీకు చెప్పుకోవడానికి అవకాశం ఇస్తామంటే కూడా అక్కడ మాట్లాడడానికి కేవలం మాజీ ఆర్థిక ఆరోగ్య మంత్రి, ఫస్ట్ టర్మ్లో టీఆర్ఎస్లో ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు మినహా ఎవరు ఆ పార్టీని పూర్తిగా డిఫెండ్ చేసుకునే పరిస్థితి లేదు. ఇది ఎందుకో తెలియదు. అధికార పక్షం నుంచి సింగిల్ మేన్ ఆర్మీ లాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బంబాట్ చేసుకుంటూ పోతుంటే డిఫెన్స్ చేసుకోవడం హరీష్ రావు పని. రైట్, తప్పులు జరిగాయి, జరుగుతాయి, వాటి ఏదో కరెక్ట్ చేసుకుంటారు, ఇవన్నీ వేరు. But why it is only Harish Rao, we don't know. మరి మీ అంటే పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ఉన్న కేటీ రామారావు స్పందించాల్సినంత స్థాయిలో స్పందించలేదేమో అన్న భావన ఉంది. రెండు, శనివారం నాడు ఈ అసెంబ్లీలో ఇరిగేషన్ మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు. దాంట్లో వీళ్ళు ఏం చెప్పారు? తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్లలో 1,81,181,067 కోట్లు వ్యయంతో 15.81 లక్షల ఎకరాల విస్తీర్ణం సాగులోకి వచ్చింది 2014 నుంచి 2023 వరకు. That's what this. అంటే ఒక్కో ఎకరానికి జరిగిన ఖర్చు అంటే 11.45 లక్షలు ఖర్చు. కాళేశ్వరం, పాలమూరు, రంగారెడ్డి, సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ మూడు కలిపి వాడు చెప్తున్నాడు. మొత్తం మీద ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టింది? 1.29 లక్షలు ఖర్చు పెట్టింది. ఈ మూడు ప్రాజెక్టుల కింద ఇప్పటికే ఎకరానికి సగటున 1.31 కోట్లు ఖర్చు అయింది. That is one. రెండోది, ఈ ప్రాజెక్టులన్నీ పూర్తయితే రాష్ట్రం మొత్తం నీటిపారుదల సామర్థ్యం 127.58 లక్షల ఎకరాలకు చేరుతుంది అనేది వీళ్ళ అంచనా. రైట్. మిగిలిన ప్రాజెక్టులు పూర్తి చేసి 53.9 లక్షల ఎకరాల అదనపు ఆయకట్టుకు నీరు ఇవ్వడానికి ఇంకా ఎంత ఖర్చు అవసరం అంటే 97,774 కోట్లు, అంటే సుమారు ఇంకొక లక్ష కోట్లు అవసరం. 5 ఏళ్లలో చెల్లించాల్సిన అప్పులు వడ్డీలు కలిపి రాబోయే 5 ఏళ్లలో చెల్లించాల్సిన రుణభారం 77,369 కోట్లు. మిగిలినవి కూడా పూర్తి చేయాలి. మొత్తం ప్రాజెక్ట్ చేయాల్సిన వ్యయం 1,75,143 కోట్లు.
తద్వారా ఒక ఎకరానికి నీరు ఇవ్వడానికి 3.4 లక్షలు ఖర్చు అవుతుంది. రేట్లో వచ్చే వరకు వల్ల పెరిగే ఖర్చు దీనికి అదనం. ఏది ఎస్కలేషన్ కాస్ట్ అంటారు కదా, ఏదైనా ప్రాజెక్ట్ మనం తీసుకున్నప్పుడు యూజువల్గా ఎస్కలేషన్ కాస్ట్ ఉంటుంది. ఎస్కలేషన్ కాస్ట్ వల్ల ఇది అదనం అని. అంటే పరిస్థితి ఎలా ఉంది అంటే వీళ్ళు అంటే it's I don't అంటే yes we have to say it has become a white elephant like. దీన్ని ఎంతకాలం పోషించాలి, ఎలా పోషించాలి? ఒకటి కాగా ఆల్రెడీ దాని రిపోర్ట్లో ఏం చెప్పింది, అయ్యా దీనికి ఫైనాన్స్ ప్యాటర్న్ ఎట్లాగా, how you are going to finance the project అనే దానికి గత ప్రభుత్వము అసలు దాని మీద ఒక స్థిరమైన ప్రణాళిక వేయలేదు అని. స్థిరమైన ప్రణాళిక వేయనప్పుడు ఏమవుతుంది అంటే అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొస్తారు పెడుతుంటారు, తీసుకొస్తారు పెడుతుంటారు. బట్ ఎక్కడి నుంచి వస్తుంది, ఈ పెట్టింది ఎట్లా తీరుస్తారు? వైబిలిటీకి వచ్చేసరికి వైబిలిటీ కూడా కాదు అంటున్నారు, it's not viable అని వీళ్ళు అంటున్నారు, what ever it is. So ఇవన్నీ చూసుకుంటూ ఉంటే బహుశా అంటే ఇరిగేషన్ ప్రాజెక్టులు అంత భారం అయితే అది రైతులకి మంచిది కాదు, ప్రభుత్వానికి మంచిది కాదు. బట్ ఓకే, గవర్నమెంట్ బహుశా వెనక్కి వెళ్ళే పరిస్థితి ఉండదు, ఎందుకంటే ఆ ప్రాజెక్టులో ఆల్రెడీ వాటి మీద ఇంత ఖర్చు పెట్టారు, ఇదైంది కనుక వాటిని ముందుకే తీసుకెళ్లాల్సి వస్తుంది. వేటిని ముందుకు తీసుకెళ్తారు, వేటికి లేదు అనేది మళ్ళీ ఇంతకు ముందు భారత రాష్ట్ర సమితి ప్రభుత్వము ఇది ప్రాణహిత చేవెళ్ల దాంట్లో కొన్నింటిని ఖర్చు పెట్టింది లేదు, 300 కోట్లు, 400 కోట్లు, 200 కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టులు కూడా పక్కనెట్టేసింది. సుమారుగా ప్రాణహిత చేవెళ్ల యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల జరిగిన ఖర్చు 11,500 కోట్లని ఎంతో తెలియదు. సో మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి వస్తుందా? ఎందుకంటే అంత ఖర్చు పెట్టలేం కనుక అది వద్దనుకుంటారా, లేదా ఇంకేమైనా చేస్తారా వీళ్ళు చూడాలి. But the issue is there are several issues yet to be addressed, yet to be understood. ఆ పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం ఎట్లా పెడుతుంది, ఎట్లా పెడదాం అనుకుంటుందో చూద్దాం. మీ అవధాని.